ఎవరి కాలంలో కనిపిస్తాడు? యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో ఆచార్య నాగార్జునుడు అనేవాడు కనిపించడం జరుగుతుంది. ఓకేనా? ఇతడు ఏ మతానికి సంబంధించిన వాడు? బౌద్ధ మతంలో రెండు శాఖలు ఉంటాయి. బౌద్ధంలో రెండు శాఖలు ఉంటాయి. ఒకటి ఏమంటున్నా హీనాయానం. బౌద్ధంలో రెండు శాఖలు, ఒకటి హీనాయానం, మరొక శాఖ ఏమిటి అంటే మహాయానము అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? హీనాయానము, మహాయానము అని చెప్పి మాట్లాడుతున్నాం. ఓకేనా? మరి ఈ మహాయాన శాఖకు సంబంధించినటువంటి వ్యక్తే ఆచార్య నాగార్జున. ఇతడు మన యొక్క దక్షిణ ప్రాంతంలో, దక్షిణ భారతదేశంలోని ఏమంటున్నామండి, దక్షిణ భారతదేశంలోని వేదలి అనే ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. ఏ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి అంటున్నా? వేదలి అనే ప్రాంతమునకు చెందినటువంటి వ్యక్తిగా మనం ఇతడిని గుర్తించడం జరుగుతుంది. ఏ ప్రాంతానికి చెందినవాడు అంటున్నా? దక్షిణ భారతదేశములోని వేదలి అనే ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి ఎవరండి? ఈ యొక్క ఆచార్య నాగార్జునుడు. ఏ ప్రాంతానికి చెందినవాడు? వేదలి అనే ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి అని చెప్తున్నా. మరి ఇతడే దేన్ని ప్రతిపాదించాడు? మహాయాన మతములో కొనసాగుతుంటే, బౌద్ధ మతంలోని మహాయాన శాఖలో కొనసాగుతూ ఇతడు మాధ్యమికవాదమును దేన్ని ప్రవచించాడు, ప్రతిపాదించాడు? ఇతడు మాధ్యమికవాదమును ప్రతిపాదించాడు. ఓ సారు, దేన్ని ప్రతిపాదించాడు? మాధ్యమికవాదమును ప్రతిపాదించాడు. దీన్ని ఇంకా ఏమనొచ్చు మనము? శూన్యవాదమును ప్రతిపాదించాడు అని చెప్తున్నాం. సార్ దేన్ని ప్రతిపాదించాడు? శూన్యవాదమును ఈయన ప్రతిపాదించడం జరిగింది అంటున్నాం. సార్ ఏదాన్ని ప్రతిపాదించాడు? శూన్యవాదమును ఇతడు ప్రతిపాదించడం జరిగినది అని చెప్తున్నాం. ఓకేనా? మరి ఆచార్య నాగార్జునుడు బౌద్ధ మతాన్ని ఎక్కడి నుంచి విస్తరింపజేసినాడు అంటే ఈయన ఈ యొక్క మహాయాన క్షేత్రముగా మార్చాడు నాగార్జున కొండ. శ్రీ పర్వతగిరి నుండి ఇతడు బౌద్ధ మత ప్రచారాలు ఇచ్చినాడు. ఎక్కడి నుంచి అంటున్నామండి? శ్రీ పర్వత గిరి నుండి. ఎక్కడ నుండి అంటున్నా? శ్రీ పర్వతగిరి నుండి ఇతడు ఈ యొక్క బౌద్ధ మత ప్రవచనాలను ఇచ్చినాడు అని చెప్తున్నాం. ఎక్కడి నుంచి అంటున్నా? శ్రీ పర్వతగిరి. శ్రీ పర్వతగిరి అంటే ఏమిటి? నాగార్జున కొండనే మనం ఏమంటున్నాము అంటే శ్రీ పర్వతగిరి అని చెప్పి పిలుస్తున్నాం. సరే, ఏమంటున్నామండి? నాగార్జున కొండనే మనం ఏమని పిలుస్తున్నాము అంటే శ్రీ పర్వతగిరి అని చెప్పి పిలుస్తున్నాం. సరే, ఏమని పిలుస్తున్నాం? శ్రీ పర్వతగిరి అని చెప్పి పిలుస్తున్నా. దేన్ని శ్రీ పర్వతగిరి అంటున్నా? నాగార్జున కొండను నేను ఏమంటున్నాము అంటే శ్రీ పర్వతగిరి అని చెప్పి పిలుస్తున్నాం. ఇక్కడ నుంచే ఈయన ప్రవచనాలను ఇవ్వడం జరిగినది అని చెప్తున్నాం. మరి ఆచార్య నాగార్జునుడు ఎవరి యొక్క ఆస్థానంలో ఉన్నాడు? యజ్ఞశ్రీ శాతకర్ణి యొక్క ఆస్థానంలో ఉన్నాడు. ఆ యజ్ఞశ్రీ శాతకర్ణి ఇతడి కోసం ఏం చేసిండు అంటే ఒక పదిహేను వందల గదులతో కూడినటువంటి నాగార్జున కొండపైన, ఏమంటామండి, నాగార్జున కొండపైన పదిహేను వందల గదులతో కూడినటువంటి, ఎన్ని వందల గదులు? పదిహేను వందల గదులతో కూడిన ఈ యొక్క మహావిహారమును నిర్మించాడు. ఏం నిర్మించిండు అంటున్నా? మహావిహారమును నిర్మించిండు. దీనినే ఏమంటారు అంటే పార్వత విహారము అని చెప్పి పిలుస్తారు. ఓ సార్ ఏమని పిలుస్తారు దీన్నే? పార్వత విహారము అని చెప్పి కూడా పిలుస్తారు. దీన్నే మహావిహారము అని చెప్పి కూడా మనం పిలవడం జరుగుతుంది. దీన్ని ఏమంటున్నామండి? మహావిహారము అంటున్నాం, పార్వత విహారం అంటున్నా. దీన్ని నిర్మించింది ఎవరు అంటున్నామండి? యజ్ఞశ్రీ శాతకర్ణి గారు నిర్మించారు. సార్ ఎవరు నిర్మించినారు? యజ్ఞశ్రీ శాతకర్ణి గారు దీనిని నిర్మించడం జరిగినది అని చెప్తున్నాం. సార్ ఎవరు నిర్మించినారు అంటున్నా? యజ్ఞశ్రీ శాతకర్ణి గారు దీన్ని నిర్మించడం జరిగినది అని చెప్తున్నాం. సార్ ఎవరు? యజ్ఞశ్రీ శాతకర్ణి దీనిని నిర్మించినాడు అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. ఓకేనా? దేన్ని నిర్మించిండు అంటున్నా? మహావిహారము లేదా పార్వత విహారాన్ని యజ్ఞశ్రీ శాతకర్ణి గారు నిర్మించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఓకేనా? రైట్. మరి ఈ యొక్క యజ్ఞశ్రీ శాతకర్ణి ఆస్థానంలో ఆచార్య నాగార్జున ఉన్నాడు కాబట్టి అతని యొక్క జ్ఞాపకార్థం ఈ మహావిహారాన్ని ఎవరికి దానంగా ఇచ్చినారు అంటే బౌద్ధ సన్యాసులకు. ఎవరికి అంటున్నా? బౌద్ధ సన్యాసులకు ఇది దానంగా ఇవ్వడం జరిగినది అంటున్నాం. సార్ ఎవరికి? బౌద్ధ సన్యాసులకు దీనిని దానంగా ఇవ్వడం జరిగింది అని చెప్తున్నాం. దేన్ని దానంగా ఇచ్చినారు? ఈ యొక్క మహావిహారమును. ఓకేనా? మరి ఇంతకు ఆచార్య నాగార్జునుడు ఈయన గురించి తెలుసుకోవాలి కదా. ఆచార్య నాగార్జునుడు అని చెప్తున్నాం. సార్ ఏం పేరు? ఆచార్య నాగార్జునుడు అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. ఓకేనా? మరి ఆచార్య నాగార్జునుడు అంటే ఏం చేస్తాడు, ఈయన ఏంది కథ అని చూడాలి. ఇతని యొక్క బిరుదులు అని అడిగినాం కదా, నేను ఇంతకుముందు చెప్పలే కదా, ఇప్పుడు చెప్తున్నా. ఆచార్య నాగార్జునుడి యొక్క బిరుదులు ఏమిటి అంటే ఒకటి మార్టిన్ లూథర్ ఆఫ్ ఇండియా అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమని పిలుస్తున్నాం? మార్టిన్ లూథర్ ఆఫ్ ఇండియా అని చెప్పి పిలుస్తున్నాం. ఒకటి ఏమంటున్నాం sir? Martin Luther of India అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమంటున్నాం? మార్టిన్ లూథర్ ఆఫ్ ఇండియా అని చెప్పి పిలుస్తాం. మార్టిన్ లూథర్ ఆఫ్ ఇండియా అని చెప్పి పిలుస్తున్నాం. నెక్స్ట్ ఈయనని ఇంకా ఏమంటామంటే ఇండియన్ ఐన్స్టీన్ అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమంటున్నా? ఇండియన్ ఐన్స్టీన్ అని చెప్పి పిలుస్తున్నా. నెక్స్ట్ ఇతన్నే ఇంకా ఏమంటాము అంటే రెండవ బుద్ధుడు లేదా రెండవ తథాగతుడు అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? రెండవ బుద్ధుడు లేదా ఇతడినే ఇంకా ఏమంటాము అంటే రెండవ తథాగతుడు అని చెప్పి పిలుస్తున్నాం. సరే, ఏమంటున్నా ఇతన్ని? రెండవ బుద్ధుడు లేదా రెండవ తథాగతుడు అని చెప్పి కూడా నేను ఇతడిని పిలవడం జరుగుతుంది అని చెప్తున్నాం. సార్ ఎవరిని? ఈ యొక్క ఆచార్య నాగార్జునుడిని. ఏమంటున్నామండి? రెండవ బుద్ధుడు, రెండవ తథాగతుడు లేదా రెండవ బుద్ధుడు లేదా రెండవ తథాగతుడు అని చెప్తున్నాం. ఇండియన్ ఐన్స్టీన్ అంటున్నాం, మార్టిన్ లూథర్ ఆఫ్ ఇండియా అని చెప్పి కూడా పిలుస్తున్నాం. ఎవరిని? ఆచార్య నాగార్జునుడిని. ఓకేనా? నెక్స్ట్, ఆచార్య నాగార్జునుడు రాసినటువంటి పుస్తకాలు ఏమిటి? ఆచార్య నాగార్జున రాసినటువంటి పుస్తకాలు ఏమిటి? ఒక్కొక్కటిగా మనం ఇప్పుడు చూద్దాం. ఆచార్య నాగార్జునుడు రాసినటువంటి పుస్తకాలు ఏమిటి? ఏమేమి పుస్తకాలు? ఒకటే చెప్పిన సుహృల్లేఖ అని, ఇంకెవరు రాసిన మస్తు రాస్తాడు, చెప్పాలి కదా మళ్ళా. రైట్.